హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరోసారి కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా ఉంటుందండి. అన్ని ఇంగ్రీడియంట్స్ మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. రెసిపీని అయితే ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ అయితే కనుక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ స్నాక్స్ కానీ డిన్నర్కైనా దేనికైనా చాలా చాలా బాగుంటుంది. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోండి. అలాగే పావు కప్పు వరకు నేనైతే మైదాని వేసుకున్నాను. మైదా ఇష్టం లేని వారు అంగా గోధుమ పిండిని వాడుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు బేసన్ అండి, శనగపిండిని వేసుకున్నాను. శనగపిండి వేసుకోవడం వల్ల చాలా సాఫ్ట్గా వస్తాయి, స్కిప్ చేయకండి. అలాగే ఇందులో ఒక స్పూన్ వరకు నేను ఇక్కడ నెయ్యిని వేసుకున్నాను. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనెను వేసుకోవచ్చు, నెయ్యిని కానీ నూనె కానీ బటర్ కానీ దేనినైనా వాడుకోవచ్చు. అలాగే ఇందులో టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. హాఫ్ స్పూన్ వరకు పంచదారను వేసుకోండి. పంచదార వేసుకోవడం వల్ల మంచి కలర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే ఇవన్నింటినీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని రెగ్యులర్గా చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అదే విధంగా స్మూత్గా కలిపి పెట్టుకోండి. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా కలిపి పెట్టుకున్న పిండిని మూత పెట్టేసి సైడ్ పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే ఒక రెండు బంగాళదుంపలను తీసుకొని పైన ఉన్న తొక్కను తీసేసి ఏదైనా తురుముకునేది ఉంటే నేను వీడియోలో చూపించిన విధంగా తురుము పెట్టుకోండి. దీన్ని ఏంటంటే నేను బంగాళదుంపలు ఉడకపెట్టుకోలేదండి, పచ్చి వాటినే పైన ఉన్న తొక్కను తీసి ఈ విధంగా తురుముకున్నాను. ఇలా తురుముకున్న దాన్ని నల్లగా అవ్వకుండా ఉండటం కోసం ఒక బౌల్లో వాటర్ తీసుకొని వాటర్లో వేసి ఉంచుకోండి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైనాక ఒక మీడియం సైజు ఉల్లిపాయనైతే నేను ఈ విధంగా కోసి పెట్టుకున్నానండి. లేదంటే సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నా బాగానే ఉంటుంది. అలా కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేసేసి కాస్తంత లైట్గా కలర్ వచ్చేంత వరకు, అంటే లైట్ ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. అలాగే ఈ లోపు అయితే కనుక బంగాళదుంపలో వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ అంతా తీసేసి ఒక్క బంగాళదుంప తురుమును తెచ్చి వేసుకున్నాను. ఇలా వేసుకొని మొత్తం అంతా ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకొని medium to high flame adjust చేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇది వేగంగానే ఫ్రై అయిపోద్దండి. తురుముకున్నాం కదండి, బంగాళదుంప చాలా వేగంగా ఫ్రై అయిపోద్ది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ అయితే ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా ఇప్పుడు వేసేయండి. సాల్ట్ కూడా మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అలాగే ఇందులో అయితే నేను చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నానండి. చిల్లీ ఫ్లేక్స్ లేని వాళ్ళైతే కారాన్ని వేసుకోవచ్చు, లేదంటే పచ్చిమిర్చిని కూడా వాడుకోవచ్చు. ఇవన్నింటినీ మంచిగా రోస్ట్ చేస్తూ ఫ్రై చేసుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే చాలా వేగంగానే ఫ్రై అయిపోద్దండి. నెక్స్ట్ అయితే కనుక నేను ఇందులో ఒక స్పూన్ వరకు మ్యాగీ మసాలా ఉంది, నేను మ్యాగీ మసాలాను వాడుతున్నాను. ఒకవేళ మ్యాగీ మసాలా లేకపోతే గరం మసాలా కానీ ఏదైనా చికెన్ మసాలా కానీ అలా ఉంటే ఒక స్పూన్ వరకు వేసుకోండి. వేసుకుని అది కూడా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి.
నెక్స్ట్ అయితే ఈలోపే మనకి పిండి అయితే బాగా నాని ఉంది. మరొక్కసారి బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఏమాత్రం సైజ్ బాల్స్ని అయితే రెడీ చేసి పెట్టుకోండి. ఇలా అన్నింటినీ రెడీ చేసుకున్నాక మీకు చూపిస్తాను. అలా రెడీ చేసుకున్నాక ఒక బాల్ని తీసుకొని పొడిపిండి జల్లుకుంటూ రెగ్యులర్గా మనం చపాతీ ఎలా అయితే పాముకుంటామో అలా చపాతీ కర్రతో చపాతీ చేసుకోండి. ఇక్కడ గమనించవలసింది ఏంటంటే ఇక్కడ చేసుకున్న మన చపాతీ మరీ పలచగా ఉండకూడదు, అలానే దలసరిగా ఉండకూడదు. పలచగా ఉంటే ఏంటంటే మనం స్టఫింగ్ చేస్తాము కదండి, అది బయటకు వచ్చేస్తుంది. మరీ దలసరిగా ఉంటే మనం ఫ్రై చేసుకునేటప్పుడు అంత క్రంచీగా రాదు. ఇలా మొత్తం చపాతీ చేసుకున్న తర్వాత చుట్టుపక్కల వాటర్ని అయితే అప్లై చేసుకోండి. ఇలా ఎందుకంటే పైనుంచి మరొక చపాతీ పెడతాం కదండి, అప్పుడు బాగా స్టిక్ అవుతుంది. అలా చేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కర్రీని అయితే కనుక ఒక స్పూన్ తెచ్చి మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇంకొక చపాతీని పైనుంచి తెచ్చి పెట్టేసుకోండి. ఇలా పెట్టిన తర్వాత చుట్టుపక్కల ఒక్కసారి ప్రెస్ చేస్తే మనకి ఆల్రెడీ తడి అప్లై చేసాం కాబట్టి బాగానే ప్రెస్ అయిపోద్ది. అలా చిన్నవి రెడీ చేసుకున్నప్పుడు, లేదు ఇంకా మాకు గుండ్రంగా రౌండ్గా రావాలి అనుకుంటే ఏదైనా షార్ప్గా ఉన్న మూతను పెట్టుకొని నేను వీడియోలో చూపించిన విధంగా చేస్తే రౌండ్గా వచ్చేస్తాయి. అదేవిధంగా అన్నింటినీ చేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే ఈలోపైతే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకున్నాను. కళాయి పెట్టుకున్నాక ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి. ఆయిల్ అంతా పీల్చుకోదు, ఉండిపోద్ది మనకి. ఆయిల్ వేడైనాక మనం రెడీ చేసి పెట్టుకున్న చపాతీని అయితే కనుక వేసేయండి. వేసేసి పైనుంచి కాస్తంత ఆయిల్ వేసుకుంటే పైనుంచి మనకి పూరి ఎలా అయితే పొంగుతుందో అదే విధంగా పొంగుతూ ఉంటుందండి. ఇలా కాదు ఎక్కువ ఆయిల్లో ఫ్రై చేయడం ఇష్టం లేదు అనుకుంటే రెగ్యులర్గా చపాతీ ఎలా ఫ్రై చేస్తామో ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. రెగ్యులర్గా అయితే నేను అదే విధంగా చేస్తాను. వీడియోకి అయితే చాలా కలర్ఫుల్గా ఉంటుంది, అలాగే టేస్ట్గా ఉంటుందని చెప్పి నేను ఈ విధంగా మీకు చూపిస్తున్నానండి. ఇలా రెండు వైపులా మంచిగా కలర్ వచ్చేంత వరకు medium to high flame adjust చేసుకొని ఫ్రై చేసుకోండి. అన్నింటినీ ఇదే విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనికి ఏంటి ఇంకా కర్రీ ఏమీ అవసరం లేదండి. ఆల్రెడీ మనం పొటాటో స్టఫ్ పెట్టాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మన ఛానల్లో ఇంకా veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయండి. మీకు టైం కుదిరితే కనుక వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. అలాగే ఇంకా ఏమైనా ఈ రెసిపీలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. ఫైనల్లీ అయితే రెసిపీ రెడీ అయిపోయింది. ఎంత స్మూత్గా ఉన్నాయి చూడండి, అలాగే క్రంచీగా కూడా ఉంటాయి. ఒకసారి ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. Ready to eat. Thank you for watching. Bye.